భారతదేశం అంటే ఏమనుకున్నారా? మా భారతదేశం అంటే ఇప్పుడు భారతదేశం గెలిచిందిరా. మీ పాకిస్తాన్ ఊడిపోయిందిరా, మీ పాకిస్తాన్ ఊడిపోయిందిరా. నా భారతదేశం గెలిచింది. ఏ పీకుతారో పాకిస్తాన్ కుక్క? ఒరే కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా, ఒరే నీ పాకిస్తాన్ నీ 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 ఊరు వచ్చి నీ పాకిస్తాన్ వచ్చి చెడిపోతున్నాను నేను. ఒరే ఉగ్రవాదురా, ఒరే ఉగ్రవాద కుక్క, ఒరే ఉగ్రవాద కుక్క, ఓం భీం పాకిస్తాన్ ఊడిపోవాలి, ఓం భీం పాకిస్తాన్ ఊడిపోవాలి, ఓం భీం పాకిస్తాన్ ఊడిపోవాలి. నిమ్మకాయ పాకిస్తాన్ కొట్టుపోవాలని. ఓం భీం పాకిస్తాన్ అంతమైపోవాలి, ఓం భీం పాకిస్తాన్ అంతమైపోవాలి, రోయ్ పాకిస్తాన్ అంతమైపోవాలి, ఓం పస్వాహ పాకిస్తాన్ కొట్టుపోవాలి, ఓం భీం పస్వాహ పాకిస్తాన్ నోట్లో నోట్లో ఒక్కొక్కరికి రక్తం వచ్చేలా, ఎవరికి ఉగ్రవాది గారికి గొంతులో రక్తం వచ్చేలా, ఉగ్రవాది కొడుక్కి గొంతులో రక్తం వచ్చేలా. ఒరేయ్ నీ దగ్గర గన్ ఉందా? నీ దగ్గర గన్ ఉందా? నా దగ్గర గన్ లేదా? ఒక్కసారిగా జనగా చూసానుకో, నా జనగా చూసానుకో, ఒక్కసారి జనతో కాలుతున్న కొడక. ఏంద్రా నువ్వేమన్నా నీ ముఖం పంది ముగ్గులో ఉందిరా నీ ముఖం, ఉగ్రవాది కొడక. ఏంటి ఏంద్రా ఎగసలి నీ కానీ మన భారతదేశం తలుచుకుంటే, భారతదేశం తలుచుకుంటే మ్యాప్లో పాకిస్తాన్ కనబడదు, మ్యాప్లో పాకిస్తాన్ లేకుండా పోద్ది. ఇది వాళ్ళు చెప్తున్నాను. పాకిస్తాన్ కొడక నీ ఉండరా నీ సరిపోతున్నాను. ఓం పాకిస్తాన్ కొట్టుపోవాలయ నమః. ఓం పాకిస్తాన్ కొట్టుపో, ఓం భీం పాకిస్తాన్ కొట్టుపోవాల, పాకిస్తాన్ నాశనం అయిపోవాల, హిందుస్థాన్ గెలవాల. భారతదేశం గెలిచింది, పాకిస్తాన్ ఊడిపోయింది, పాకిస్తాన్ ఊడిపోయింది. జై భారతదేశం, జై హిందుస్థాన్. ఓం పస్వాహ.